కమ్మేసిన పొగమంచు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని మండలాలతో పాటు పట్టణంలో దట్టంగా పొగమంచు ఆదివారం అర్ధరాత్రి నుంచే కమ్మేసింది. దీంతో పాటు చలి తీవ్రత పెరిగి మంచు చుక్కలు జాలువారుతున్నాయి ఆకాశం నుంచి. దీంతో ప్రధాన రహదారిలో కమ్మేసిన దట్టమైన పొగమంచుతో వాహనదారులు, పాదచారులు పొగమంచుతో ప్రయాణాలు చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సోమవారం ఉదయం పది గంటలకు రహదారులతో పాటు పట్టణాలు, గ్రామాలు దట్టమైన పొగమంచుతో నిండిపోయింది. నివాస వివాహాలలో ఉన్నవారు వర్షం, మంచు జాలలు పడే విధంగా ఉండటంతో కొందరు ఆహ్లాదాన్ని మంచులో కొనసాగించారు. మరికొందరు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. కురుస్తున్న మంచుతో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలి. టూ వీలర్లలో వేగంగా వెళితే ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉంది. కురుస్తున్న చలితో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.